V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
Hi guys, welcome to idream. నేను మీ Chanakya. అండ్ Thandel. మరి Thandel అనేటప్పటికి అందరికీ గుర్తొచ్చేది Naga Chaitanya గారు అండ్ అలాగే మరి saipallavi గారు, వాళ్ళ లవ్ స్టోరీ అన్నీ తెలుసు. కాకపోతే అందులో ఒక చైల్డ్ ఆర్టిస్ట్ అయితే పాకిస్తాన్ వరకు వెళ్ళి వాళ్ళతో పాటు ఆ 22 మందిలో ఒక పర్సన్గా వెళ్ళి మళ్ళీ దుల్లగొట్టేసి వచ్చేసాడు. మరి ఆ పర్సన్ ఎవరో కాదు, మన భాను. మరి చాలా మూవీస్లో కూడా అండ్ వెబ్ సిరీస్లో కూడా వర్క్ చేశాడు. మరి ఈ ప్రయాణం, Thandel ప్రయాణం అనేది ఎలా మొదలైంది, ఎలా అంటే అన్నీ అడిగి తెలుసుకుందాం. హాయ్ భాను, ఎలా ఉన్నావు?
హాయ్ అన్న. హాయ్. I'm fine. How are you?
I'm good good. తనకైతే దుల్లగొట్టేసాగా, సక్సెస్ని ఎలా ఎంజాయ్ చేస్తున్నావు?
<chuckles> చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నా అన్న. చాలా మంచి అప్రిసియేషన్ వచ్చింది. చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నా.
అండ్ బిఫోర్ నువ్వు ఇప్పటివరకు ఒక 60 మూవీస్ చేసావు, 60 ప్రాజెక్ట్స్ వరకు, 60 అబోవ్ చేసావు.
60 అబోవ్ చేశా.
60 అబోవ్ ఇన్ని చేసినా కానీ తండేల్లో మాత్రం నీకు వచ్చిన గుర్తింపు మాత్రం వేరు కదా, ఒక ఇంపార్టెంట్ క్యారెక్టర్ లాగా.
అవును. అవునవును.
సో ఆడిషన్ కానీ ఎలా వచ్చింది? ఫస్ట్ ఆడిషన్లో ఏం చేసావు? అవకాశం ఎలా వచ్చింది?
ఫస్ట్ Thandel మూవీ లాగా ఆడిషన్స్ జరుగుతున్నాయి అనుకోని చెప్పి మా మామగారు మణికంఠ అని చెప్పి అలా జరుగుతున్నాయి, తను కూడా ఆర్టిస్టే అని చెప్పారనమాట. ఇలా జరుగుతున్నాయి భాను వెళ్ళు అనుకోని చెప్పి అక్కడికి వెళ్ళిన తర్వాత ఆడిషన్ ఇచ్చేటప్పుడు నరేష్ అన్న అని చెప్పి చాలా మూవీస్కి కో డైరెక్టర్గా చేశారు. నాకు చోర్ బజార్ నుంచి పరిచయం.
చోర్ బజార్ నుంచి.
అక్కడ పరిచయం. ఆ అన్న అలాగా భాను ఏంటి ఇక్కడ అంటే ఇలాగా ఆడిషన్కి వచ్చాను అన్న తండేల్కి. ఓకే అనుకొని చెప్పి ఆయన కూడా కొంచెం రికమెండ్ చేయడం, ఇలా అన్నీ చేయడం వల్ల అలా సెలెక్ట్ అయ్యాను నేను ఆడిషన్స్కి వీటికి.
సెలెక్ట్ అయిపోయావు. ఈ ఆడిషన్ టైంలో అసలు ఇంతకు ఏం యాక్ట్ కానీ ఏం డైలాగ్ కానీ చెప్పి నువ్వు ఓకే చేయించుకున్నావు?
వాళ్ళే సీన్ ఇచ్చారు, 2-3 సీన్స్ ఇచ్చారు, చేశాను అది.
ఏం సీన్ గుర్తుందా ఏమన్నా?
ఒకటి ఫ్లాగ్ సీన్, ఇంకొకటి ఆ సీన్ యాక్చువల్ లేదు సినిమాలో.
ఓకే,
ఆ సీన్ అది రివీల్ చేయొచ్చో లేదో తెలియదు కానీ బట్ ఆ సీన్ ఒకటి లేదు.
అయిపోయింది సినిమా రిలీజ్ అయిన తర్వాత ఇంకేముంటుంది. ఓకే.
మీన్స్ ఒక ఆయన చనిపోతే జైల్లో నేను చూసి షాక్ అయ్యి పడుకున్నవాడిని లేచి షాక్ అయ్యి అరిస్తే అందరూ వచ్చి అవాక్ అవ్వడం, అందరూ లేచి ఆయన్ని దించడం, ఇలా అదొక దానికి ఒక స్టోరీ అనేది లింక్ ఇదైతే ఉంటుంది. దట్ ఆ ఇది క్యారెక్టర్ ఆ ఇది లేదు. ఈ రెండు సీన్స్ చేశాను.
ఓకే. సో కానీ నువ్వు చేసిన ఈ కంప్లీట్ క్యారెక్టరైజేషన్లో నీకు మాత్రం మంచి షార్ట్స్ అనేది మాత్రం భలే పడ్డాయి.
అవునవును.
ఒకటి చెప్పుకోవాలంటే ఫ్లాగ్ది.
అవును.
సో అక్కడ అందరూ అలా ఉంటే పెద్దవాళ్ళందరూ, నువ్వు ఒక్కడి మాత్రం సో లోపల పిల్లో కింద ఉన్న ఫ్లాగ్ తీసుకొని వచ్చి ఒక్కసారిగా గూస్ బంప్స్ మూమెంట్స్ అంటారు sir.
అవునవును.
That was very nice. ఎన్ని డేస్ చేశారు ఆ షార్ట్ మొత్తం?
షార్ట్ మొత్తం 1 డే అయింది.
Scene sorry.
Scene only ఆ ఒక్క ఏదైతే ఫ్లాగ్ తీసుకొని వచ్చి అదంతా అంతా ఫస్ట్ 1 డేలో చేశారు. ఫైట్ మాత్రం ఒక ఎక్కువగా పడింది. ఫైట్ మనకు చూడడానికి చాలా తక్కువగా కనపడింది కానీ అది చాలా 10 జస్ట్ ఫైట్ మాత్రమే 10 డేస్ తీసుకున్నాము.
10 days. Okay.
ఇంకా ఎక్కువ షార్ట్స్ ఉండేవి, ట్రిమ్మింగ్ అయ్యాయి కానీ there is lot of shots ఫైటింగ్లో. చాలా ఎక్కువ పెద్ద సీన్ అది.
ఓకే.
కొంచెం షార్ట్ అయింది. దానికి 10 డేస్ తీసుకున్నాం మేము.
ఓకే. ఇంతకు పాకిస్తాన్కి వెళ్ళేసి వచ్చా, ఎలా ఉంది పాకిస్తాన్?
చాలా బాగుంది.
<laughs>
కొంచెం టార్చర్ కూడా ఎక్కువగా ఉంది.
టార్చర్ ఎక్కువ ఉందా? అందరికంటే నీకే ఎక్కువ పెయిన్ కూడా ఎక్కువ ఉంది.
<chuckles>
కానీ that was very emotional moment తెలుసా.
యాహ్!
నీకు జరిగిన ఆ సీన్ ఏదైతే ఉందో that was an very heart touching. అరే కళ్ళల్లోంచి అలా అలా భలే బాధ కల్పించేసింది.
యాహ్! హ్మ్.
అండ్ వర్కింగ్ విత్ Naga Chaitanya గారు ఎలా అనిపించింది?
చాలా బా అనిపించింది. సార్ కూడా ఎక్కువగా మాట్లాడకపోయినా ఆయన కొద్ది కొద్దిగా మాట్లాడతారు. ఆ కొద్ది కొద్దిగా కూడా మంచిగా మాట్లాడతారు. అది చాలా బా అనిపిస్తది. ఆయనతో వర్క్ చేయడం కూడా చాలా హ్యాపీగా అనిపించింది.
ఓకే. అంటే ఇంకొకటి యూజువల్గా Thandel అనేటప్పటికీ ఆ జాలర్లకు సంబంధించిన స్టోరీ, అంటే అది మిడ్ ఆఫ్ the sea కానీ ఆ షార్ట్స్, సో ఇదంతా ఎట్లా చేశారు?
హ్మ్. అవును. అవును.
నువ్వు కూడా షార్ట్స్లో కొన్ని షార్ట్స్లో ఉన్నావు కదా, ఒక ఎపిసోడ్లో అయితే నువ్వు పడిపోతూ ఉంటే పట్టుకోవడం కానీ.
అవును. అవును. That shot is like blue matte shot.
ఆహా.
But remaining వేరే అయితే ఫస్ట్ హాఫ్‌లో ఏదైతే బుజ్జి తల్లి సాంగ్‌లో గాని, హైలెస్స సాంగ్‌లో గాని ఏదైతే వస్తాయో అవంతా మిర్చిలోనే చేసాము. ఈ జస్ట్ ఈ పార్ట్ వచ్చేసరికి మేము చేయలేము. అంత పడిపోయే షాట్ ఇదంతా నిజంగా సముద్రంలో చేస్తే చిన్న డేంజర్ ఇది ఉంటుంది.
యా యా యా.
బట్ అదొకటి బ్లూ మ్యాట్‌లో చేసాం. మిగతా ఎక్కడైతే ఏదైతే చూసారో రిమైనింగ్ ఆల్ అంతా మిర్చిలో చేసాం.
ఈ పాకిస్తాన్ వాళ్ళకి దొరికే షార్ట్ అంటే ఆ సీన్ ఉంది కదా, మెయిన్గా ఆ సీన్ కోసము యూజువల్గా అది చాలా ఏంటంటే ఒక చాలా ఇంటెన్స్ ఉన్న సీన్, ఏంటంటే యాక్షన్ ఉంటుంది అండ్ వేరే వాళ్ళను కాపాడడం ఉంటుంది.
హ్మ్. అవును. అవును. అవునవును.
సో కంప్లీట్ ఈ ఎపిసోడ్కి సంబంధించి ఎన్ని డేస్ చేశారు?
బ్లూ మ్యాట్‌లో లోనే కాబట్టి కొంచెం తక్కువగానే జరిగింది.
Total yeah
ఒక 6 డేస్ చేసుంటాం.
6 డేస్ చేశారు.
హ్మ్.
ఓకే. అంటే మంచి మంచి షార్ట్స్ పడ్డాయి అండ్ ఆల్సో నీకు మంచి పేరు వచ్చింది.
అవును.
సో యూజువల్గా నీకు బాగా నచ్చిన నీ సీన్ ఏంటి ఈ మూవీలో?
ఒక్కటని లేదు.
ఏ <laughs> పర్టికులర్గా ఒకటైతే అరే ఇదైతే that was something అని అనిపించింది ఒకటి ఉంటుందిగా.
ప్రతి షాట్ లేదు. లేదు. అలాగేం లేదు. ప్రతి షాట్ నాకు చాలా బాగా నచ్చిందనమాట. అంటే నాకు ఇంతకుముందు వచ్చిన మూవీస్‌లో కూడా ఉన్నా, నాకు దీంట్లో కొంచెం ఎలివేషన్ ఫ్లాగ్ తీసుకొచ్చేటప్పుడు ఎలివేషన్ గానీ, నా వేరే సీన్‌కప్పుడు ఎమోషనల్ అవ్వడం గానీ, ఇలాగ ప్రతి సీన్‌కి ఇట్లాగా అవ్వడం నాకు బాగా ప్రతి సీన్ నాకు బాగా నచ్చింది అనమాట. చెప్పేటప్పుడు కూడా నాకు బాగా అనిపించింది.
మరి టోటల్ సినిమాలో ఏ సీన్ నచ్చింది? మొత్తం సినిమా నచ్చింది.
నా సీన్ నా సీన్
నీ సీన్ కాకుండా టోటల్.
నా సీన్ కాకుండా Naga Chaitanya గారు saipallavi గారి దగ్గర ఉండే సీన్స్ కానీ, saipallavi గారు ఢిల్లీకి వెళ్ళిన తర్వాత అక్కడ ఉండే షార్ట్స్, ఇవి బాగా నచ్చాయి.
బాగా నచ్చాయా? అండ్ గుజరాత్ సీన్ అయితే నాకు పిచ్చ పిచ్చగా నచ్చేసింది. మెయిన్గా ఓన్లీ saipallavi గారు వెళ్ళి.
అవునవును.
So okay, nice.
అదే నాకు కూడా అదే బాగా నచ్చింది.
And director Chandu Mondeti గారు, సో ఆయన అయితే సక్సెస్ మీద సక్సెస్ కొడుతూ వచ్చేసారు.
అవును.
అండ్ ఆయనతో వర్క్ చేయడం ఫస్ట్ టైమా?
First time.
ఇంతకుముందు మూవీస్లో ఏం చేయలేదు ఆయన మూవీస్లో. ఓకే, సో నువ్వు ప్రీవియస్గా చేసిన మూవీస్కి అండ్ తండేల్కి the difference ఏమనిపించింది నీకు? Technical wise and coming everything.
Difference ఏమనిపించిందంటే lot of మూవీస్లో కొంచెం ఇక్కడ ఒక ఫ్యామిలీ అనేది ఏర్పడింది. ఒక క్యాజువల్గా ఏదో షూటింగ్కి వెళ్ళి చేసేసాం, షూటింగ్ చేసినట్టుగా ఉండేది కాదు. ఏదో ఫ్యామిలీతో ఒక మంచి ట్రిప్కి కానీ వెళ్ళి అక్కడ క్యాజువల్గా చేసాం అనమాట సినిమా. ఏదో హరీబరీగా చేయకుండా ఒక నార్మల్గా మాట్లాడుకుంటూ క్యాజువల్గా అలా ఫ్రెండ్లీగా చేస్తాము.
ఆ శ్రీకాకుళం యాస పట్టేసావా? నేర్చుకున్నావా?
శ్రీకాకుళం యాస వచ్చు, బట్ నాకు ఎక్కువగా డైలాగ్స్ అవి ఏం లేదు.
వచ్చా?
బట్ నాకు ఆ శ్రీకాకుళం యాస అయితే వచ్చు.
వచ్చేసిందా? ఓకే, మరైతే రెండు మాటలు మాట్లాడచ్చు కదా మాకోసం. ఏదైనా డైలాగ్ చెప్పరాదు?
దాంట్లోన శ్రీకాకుళం యాసలోన
శ్రీకాకుళం యాసలో.
తండేల్లోనే చెప్తా.
ఓకే.
దదా ఈ పాలి ఆట గురి తప్పేదే లేదే ఇక రాజులమ్మ జాతర.
అలాగే అద్దరగొట్టేశారు, dhullakotteyala, రాజులమ్మ జాతర మొత్తం చేసేస్తూ ఉన్నారు.
అవును.
It was nice, nice. ఇంకా నువ్వు యాక్ట్ చేసిన ఫిలిమ్స్ అన్ని దాని గురించి కూడా మనం మాట్లాడుకుందాము. అంతకంటే ముందు Thandel మూవీ గురించి ఈ పైరసీ అని చెప్పేసి, సో దీని గురించి కొంచెం బయట ఇష్యూ అనేది కూడా అవుతూ ఉంది.
అవును. అవును.
ఏంటంటే ఒక మంచి మూవీని కూడా కిల్ చేస్తూ ఉన్నారు ఈ పైరసీ అనేది.
అవును.
సో దాని గురించి సో నువ్వేమంటావు? నువ్వు చిన్న పిల్లడివే, బట్ చూస్తుంటే బాగా మెచ్యూర్డ్గా చెప్తున్నావు కాబట్టి సో ఈ క్వశ్చన్ అడిగా.
చాలా బాధ అయితే ఉంది. Because మా మూవీస్ అనే కాదు, Thandel అనే కాదు, వేరే మూవీస్ దేవరాకి అలాగే జరిగింది, గేమ్ చేంజర్కి అలాగే జరిగింది. నేను తిరుపతికి వెళ్ళాను. అక్కడ పోలీస్ ఆఫీసర్ ఒక ఆయన కూడా నేను నార్మల్గా కూర్చొని ఉన్నాను, క్యాజువల్గా చూస్తూ ఉన్నాను ఏం జరుగుతుంది ఏంటి అని.
ఎక్కడ?
నార్మల్గా స్టెప్స్ దగ్గర కూర్చొని చూస్తూ ఉన్నా ఏంటి ఏమని. పక్కనే పోలీస్ ఆఫీసర్ గారు ఇలాగ చూస్తూ ఉన్నారు. సౌండ్ వినపడుతుంది, Thandel ఏది సౌండ్ వస్తుంది ఏంటబ్బా అనుకొని చూస్తే he was seeing the Thandel movie piracy చూస్తున్నారు.
ఓకే.
నాకు కొంచెం అదే ఏంటిది, థియేటర్కి వెళ్ళి చూడొచ్చు కదా, కానీ ఒక చిన్న ఫీల్ అయితే అనిపించింది. చెప్పే లోపల ఆయన నిలిపారు, కానీ మనం చెప్పినా వాళ్ళు వినే స్టేజ్లో లేరు. మళ్ళీ వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారంటే సమ్ అదర్ పీపుల్ వాళ్ళు లైక్ వాళ్ళు చూసి వాట్సాప్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ now only I'm started watching the Thandel movie అనుకొని పెట్టారు, స్క్రీన్ షాట్ కట్ చేసి పెడుతున్నారు.
Yeah yeah yeah
అదేదో క్యాజువల్గా అనుకుంటున్నారేమో కానీ దాని వెనకమాల ఒక 24 క్రాఫ్ట్స్ ఎంతోమంది వర్క్ చేసి ఒక మూవీ తీయాలి అంటే దాని వెనకమాల ఎంతోమంది కష్టం అయితే ఉంటుంది.
అవును.
అంత కష్టాన్ని ఒక వాళ్ళు చూసి ఒక 2-3 గంటల సినిమాని ఆ 2-3 గంటలే కదా దీనికి థియేటర్కి వెళ్ళి ఏం చూస్తాం అని అనుకుంటున్నారు. కానీ మీరు పెట్టే ఒక్కొక్క 175 రూపీస్ ఒక టికెట్ 175 రూపీస్, ఆ 175 రూపీస్ దాని వెనకమాల ఉన్న ఎంతో మందికి యూజ్ అయ్యాయి.
రైట్.
నిజానికి ఎలా చెప్పాలి అని అంటే మీరు మీ ఒక ఫాదర్ అండ్ సన్, ఫాదర్ ఏది తప్పు చేస్తే కొడుకు అదే తప్పు చేస్తాడు.
అవును.
అలాగా మీరు ఎలాగైతే సినిమా చూస్తున్నారో మీరు చూస్తున్నట్టుగా వేరే వాళ్ళు చూస్తే వీడు చూస్తున్నాడు కదా నేను ఎందుకు చూడకూడదు అనుకుని చెప్పి వీళ్ళు చూస్తారు.
ఇప్పుడు
మీ ఫాదర్స్ చూస్తున్నారు, వాళ్ళ చిల్డ్రన్స్ కూడా నేర్చుకుంటున్నారు. మా నాన్నగారు చూస్తున్నారు కదా నేను ఎందుకు చూడకూడదు అనుకుని చెప్పి వాళ్ళు చూస్తున్నారు, వాళ్ళు వేరే వాళ్ళకి చెప్తున్నారు. అది చిన్న బాధ అయితే ఉంది.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు మొన్న తిరుపతికి వెళ్ళినప్పుడు ఒక పర్సన్ చూస్తూ ఉన్నారు. సో చూస్తూ ఉన్నప్పుడు అరే ఇదేదో బాగుంది కదా అని చుట్టూ నువ్వు కాకుండా నువ్వు యాక్ట్ చేసావు కాబట్టి చూసి బాధపడ్డావు.
అవును అవును
ఆ దారిలో వెళ్తున్న వాళ్ళు ఎవరన్నా చూసి అరే ఇట్లా చూస్తున్నారా అయితే మనం కూడా చూద్దామని చెప్పేసి అట్లా పక్కన వాళ్ళకు ఒక ఇన్ఫర్మేషన్ పాస్ చేసినట్టే వాళ్ళ actions through.
చూడొచ్చు. అవును అవును కరెక్ట్. Yes అవును.
That was very wrong.
అది చాలా రాంగ్గా అనిపించింది. అంటే మీరు కూడా చూడొద్దనే చెప్తాను నేను. మీరు చూసి మీరు సీక్రెట్గా చూడండి అని నేను చెప్పట్లేదు, మీరు కూడా చూడకండి.
Yeah
and RTC బస్సెస్లో కానీ వేరే బస్సెస్లో కానీ ఇట్లాగా వేస్తున్నారు హెచ్డి ప్రింట్స్ ఇవంతా గేమ్ చేంజర్కి కానీ ప్రతి మూవీస్కి ఇలాగ జరుగుతుంది.
అవును. ఈవెన్ గేమ్ చేంజర్ సంక్రాంతి టైంలో చూసాం.
అది కూడా చాలా బాధగా అయితే అనిపిస్తుంది. మా సినిమానే కాకుండా ఒక ఇండస్ట్రీలో ప్రతి సినిమాకి అలాగ అవుతుందని అంటే ఒక చిన్న బాధ అయితే ఉంది,
చిన్న బాధ ఏంటి బంగారం, చాలా పెద్ద బాధ.
చాలా బాధ. అది అందరూ చూసి అందరూ కరెక్ట్ చేస్తారని అనుకుంటున్నాను.
యా అంటే కానీ ఈ క్వశ్చన్ అడిగిన దానికి ఇప్పటి వరకు ఇంత చక్కటి సమాధానం ఎవ్వరు చెప్పలేదు. సో నువ్వు ఒక అంటే చిన్నవాడివైనా కానీ చాలా చక్కగా చెప్పావు.
Thank you.
So ఆ మెచ్యూరిటీ అనేది ఎలా వచ్చింది? నువ్వు ఏ క్లాస్ చదువుతున్నావు?
7th class చదువుతున్నా.
7th క్లాస్కే ఇంత thinking and how is it possible?
ఏమో తెలీదు, అది వస్తూ ఉంటుంది. నేనేం చెప్పాలనుకుంటున్నానో అది చెప్తాను అంతే.
ఓకే, స్కూల్లో కూడా ఇలాగే ఉంటావా?
సో మీ వాళ్ళందరూ ఆడుకుంటూ ఉంటే no I have to act and something ఏదైనా డిఫరెంట్గా చేయడం కానీ అట్లా ఏమైనా ఉంటుందా, లేదా వాళ్ళతో పాటు?
ఒక్కోసారి డిఫరెంట్‌గా ఉంటా. ఒక్కోసారి క్యాజువల్‌గా ఉంటా. అంటే డిఫరెంట్‌గా ఎలా ఉంటానంటే ఇది క్లాస్ చెప్తుంటే కొంతమంది వింటారు. కొంతమందిలో నేను ఉంటాను. ఆడుకుంటా ఉంటారు. అప్పుడు ఆ డిఫరెన్స్ ఉంటుంది. లేకపోతే నార్మల్‌గా ఉన్నప్పుడు నార్మల్‌గా అలా ఉంటుంది.
But you are not an ordinary kid యార్, సో you are something.
హ్మ్.
నాకు అదే అనిపిస్తుంది. ఫస్ట్ నువ్వు రాగానే నేను అడిగా కదా ఏ క్లాస్ బంగారం అంటే 7th class అన్నా అంటే, 7th క్లాస్కి ఇంత మెచ్యూరిటీ అండ్ మంచి height weight, how is it possible అనిపించింది.
అవును. హుహు. హ్మ్.
సో ఏం తాగుతున్నావు ఇంత హైట్ ఇలా రావడానికి?
ఏం తాగట్లేదు. నార్మల్‌గా వాటరు, మిల్క్ కూడా అప్పుడప్పుడు, ఎగ్ అంతే క్యాజువల్‌గా.
ఓకే, మంచి డైట్ అయితే తీసుకుంటున్నావు అనమాట.
డైట్ ఏం లేదు.
డైట్ ఏం లేదా?
డైట్ అలా ఏం లేదు.
ఓకే.
నార్మల్‌గా ఎప్పటికప్పుడు మిల్క్ గాని అట్లా. మిల్క్ అయితే ఎప్పుడు ప్రతి it will be అది నార్మల్ డైట్ అని చెప్తా. క్యాజువల్ డైట్ అది.
నువ్వు ఫస్ట్ మూవీ యాక్ట్ చేసి ఏ మూవీతో నువ్వు అడుగు పెట్టావు?
ఒక్క క్షణం.
ఒక క్షణం, ఇది మన అల్లు శిరీష్ గారిది.
హ్మ్.
సో ఆ మూవీలో చేస్తున్న టైంలో కూడా సో ఇంతకు నీ ఏజ్ ఎంత, సో ఏం జరుగుతుంది, చుట్టూ ఉన్న ఎన్విరాన్మెంట్, కెమెరాస్, హడావిడి అన్నీ చూసి ఎప్పుడైనా భయపడ్డావా అట్లా ఏమన్నా?
భయపడ్డం అంటే అప్పుడు చిన్న వయసు కాబట్టి అప్పుడేం అంత భయం ఏమి అనిపించేది కాదు. ఇప్పుడు కూడా ఏమంత ఏం లేదు. బట్ <chuckles>
ఇప్పుడే ఉంటుందిలే, అన్ని సినిమాలు చేసిన తర్వాత ఇంకెక్కువ ఎందుకు ఉంటుంది.
భయం అయితే ఏమి అనిపియలేదు. మీన్స్ నార్మల్‌గానే చేశాను అది. ఫస్ట్ నార్మల్‌గా ఒక షార్ట్ ఫిల్మ్స్ చేయడం. దాని తర్వాత ఫస్ట్ మూవీ కాబట్టి అప్పుడు నా ఏజ్ వచ్చేసరికి I think 4, 5 years ఉంటుంది. చేశాను. అది నార్మల్‌గానే చేసేసాను ఆ సినిమా. ఏదో క్యాజువల్‌గా అలాగా.
ఓకే. సో ఒక్క క్షణం, సో ఒక క్షణం తర్వాత సో వరుసగా అన్ని మూవీస్ చేసుకుంటూ అట్లా వచ్చేసావు.
హ్మ్.
ఇంకా అంటే నువ్వు యాక్ట్ చేసిన వాటిల్లో ఇంకొకటి మనం ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సింది, రీసెంట్గా రిలీజ్ అయిన ఒక వెబ్ సిరీస్ హరికథ.
హ్మ్. ఆ!
అందులో కూడా చాలా మంచి prominent role.
అవును.
So the story starts with you.
అవును.
ఎలా అనిపించింది? అండ్ రీసెంట్ టైమ్స్లో నీకు మంచి ప్రామినెంట్ రోల్స్ వస్తున్నాయి కదా.
ప్రతి క్యారెక్టర్స్ అవంతా నాకు చాలా బాగా అనిపిస్తుంది. అండ్ హరికథ విషయానికొస్తే సీన్స్ అవన్నీ గానీ మ్యాగీ గారు నన్ను బాగా చూపించారు. డిఓపి గారు బాగా చూపించారు. నాకంతా బాగా అనిపించింది ఆ షార్ట్స్ ఇవంతా కానీ. It was a very good experience with Maggie గారు కానీ అంతా టీమ్‌కి టీమ్.
అండ్ It's something different కదా మ్యాగీ అయితే.
ఆ! ఆ! మ్యాగీ గారు కొంచెం చాలా డిఫరెంట్‌గా ఉంటారు.
అందరూ ఒక రకంగా ఉంటే ఆయన మాత్రం నేను నా రూట్ సపరేట్ అనే కైండ్ ఆఫ్ పర్సన్.
<chuckles> చాలా డిఫరెంట్‌గా ఉంటారాయన.
యా.
బట్ ఎప్పుడైతే ఏదైతే ఎనర్జీ ముందు పొద్దున్న స్టార్ట్ అయ్యేటప్పుడు ఏ ఎనర్జీ అయితే ఉంటుందో మొత్తం అంతా అయిన తర్వాత కూడా సేమ్ ఎనర్జీ ఉంటుంది.
సో అదే సేమ్ ఎనర్జీతోనే నువ్వు కూడా పరిగెడుతూ ఉన్నావు.
హ్మ్.
పెద్ద అయిన తర్వాత ఏమవుదాం అనుకున్నావు?
ఫస్ట్ యాక్టర్ అవుతాను. మెల్లిగా హీరో కూడా అవుతాను.
ఫస్ట్ యాక్టర్, తర్వాత హీరో, ఇట్లేంటి?
హ్మ్.
What's the difference in both of?
Hero means ఒక క్యారెక్టర్ నాకు ఒక క్యారెక్టర్ చేయాలి, ఇలాగా సర్టన్ ఇదిలాగా చేయాలని కాదు, నాకు అన్ని క్యారెక్టర్స్ చూడాలి అని.